ఆమె గొంతు విప్పితే అదే చరిత్ర, ఆమె నటించడం మొదలు పెడితే మరో చరిత్ర. అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసిన వనిత ఆమె. అందంగా మార్చారు తన డబ్బింగ్తో హీరోయిన్ల భవిత. డైలాగ్ చెప్తే కవి కాలం నుంచి చాలువారే కవిత. ఆమె నటిస్తే ఉర్రూతలూగింది ఆ రోజుల్లో యువత. ఆమె మరెవరూ కాదు, అలనాటి నటి సరిత గారు. నటి సరిత గారు అనగానే మరో చరిత్ర సినిమా గుర్తుకు వస్తుంది. తమిళం, తెలుగు, మలయాళం భాషల్లో హీరోయిన్ గా నటించి ఎంతో పేరు తెచ్చుకున్నారు సరిత గారు. దిగ్గజ దర్శకుడు, లెజెండరీ డైరెక్టర్ బాలచందర్ సినిమా మరో చరిత్రతో తెలుగు తెరకు పరిచయమైన హీరోయిన్ ఆమె. అందులో అత్యంత సహజమైన నటనతో, అమాయకమైన ముఖ కవలికలతో అందరి మనసుల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. కమల్ హాసన్తో పోటీగా నటించి ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు. కొంత విరామం తరువాత క్యారెక్టర్ ఆర్టిస్టుగా మారి అర్జున్ లాంటి చిత్రాల్లో నటించారు ఆమె. ప్రస్తుతం అప్పుడప్పుడు అమ్మ, అత్త పాత్రలు చేస్తూ నటిస్తూ ఉన్నారు. అలాగే కొన్ని టీవీ సీరియల్స్ లో కూడా ఆమె నటించారు. తమిళం, మలయాళం, కన్నడ, తెలుగు భాషల్లో దాదాపు నూట అరవై చిత్రాల్లో ఆమె నటించారు. అయితే నటిగా కంటే డబ్బింగ్ ద్వారానే సరిత గారు ఎంతో పేరు ప్రఖ్యాతులను సంపాదించారు. పంతొమ్మిది వందల తొంభైలో తమిళ్లో వచ్చిన అనేక సినిమాలకు సరిత గారు ఎంతో మంది హీరోయిన్లకు తన గాత్రదానం చేశారు. మన తెలుగులో నగ్మా, టబు, సుస్మితా సేన్, రమ్య, విజయశాంతి, సుహాసిని, రాధిక వంటి టాప్ హీరోయిన్లకు కూడా తన వాయిస్తో డబ్బింగ్ చెప్పారు. అంతేకాదు, మా ఆయన బంగారం, అంతఃపురం వంటి హిట్ సినిమాల్లో సౌందర్యకు చెప్పిన డబ్బింగ్కు బెస్ట్ ఫీమేల్ డబ్బింగ్ ఆర్టిస్టుగా నంది అవార్డు కూడా వచ్చింది. అంతేకాదు, ఏడు ఫిల్మ్ఫేర్ అవార్డులు కూడా ఆమె గెలుచుకున్నారు. ఆమె నటించిన చివరి తమిళ సినిమా రెండు వేల పద్నాలుగులో వచ్చిన ఇనాం. సరిత గారు తెలుగులో కన్నా తమిళ్లో బాగా పాపులర్. ఇక సరిత గారు దాదాపు సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ అన్నింటిలోనూ హీరోయిన్గా నటించారు. ఎన్నో మూవీస్లో హీరోయిన్గా నటించడమే కాదు, తన వాయిస్ని ఎంతో మంది హీరోయిన్స్కు అందించారు. సీనియర్ హీరోయిన్ సుజాత గారు దగ్గర నుంచి రమ్యకృష్ణ, సౌందర్య, అలాగే సిమ్రాన్, రీసెంట్గానే అత్తారింటికి దారేదిలో నదియా గారికి, ఇలా ఎంతో మంది హీరోయిన్స్ కు తన వాయిస్ను అందించారు. సరిత గారికి హీరోయిన్ గా, డబ్బింగ్ ఆర్టిస్టుగా ఎన్నో అవార్డులు వచ్చాయని చెప్పాలి. సరిత గారు గుంటూరు జిల్లా మునుపాలలో జన్మించారు. చాలా చిన్న వయసులోనే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు సరిత గారు. ఆమె అసలు పేరు అభిలాష. స్క్రీన్ కోసం సరితగా పేరు మార్చుకున్నారు. మన తెలుగు అమ్మాయి అయినప్పటికీ మొదటిగా తమిళతోనే తన కెరియర్ ని స్టార్ట్ చేసి సూపర్ సక్సెస్ ను అన్ని భాషల్లోనూ అందుకున్నారని చెప్పొచ్చు. సరిత గారు ఎంతో ఎర్లీ స్టేజ్ లోనే హీరోయిన్ గా మంచి స్థాయిలో ఉన్నప్పుడు మ్యారేజ్ చేసుకున్నారు. కానీ ఆ వివాహానికి కొన్నాళ్ళకే తెరపడింది. ఇక ఆ తర్వాత మలయాళీ నటుడు ముఖేష్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు అబ్బాయిలు, పెద్దబాబు సర్వానంద్, చిన్నబాబు తేజస్. కానీ సరిత గారు ముఖేష్ గారితో కూడా టూ థౌజండ్ లెవెన్లో డైవర్స్ తీసుకున్నారు.
ప్రస్తుతం పిల్లలతో ఒంటరిగానే ఉంటున్నారు సరిత గారు. ఇక ఇప్పుడు మనం సరిత గారు తన ఫ్యామిలీతో కలిసి ఉన్న కొన్ని రేర్ అన్సీన్ ఫొటోస్ని చూసేద్దాం. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన SVR Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.